Telangana Chhattisgarh సరిహద్దులోని ఏప్రిల్ 21న చేపట్టిన ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ను మే 11న ముగిసిందని Chhattisgarh DGP Arundev Gautam, CRPF DG GP సింగ్లు తెలిపారు. 3 వారాల్లో 28 సార్లు ఎదురుకాల్పులు జరిగాయని, వీటిలో 31 మంది మావోయిస్టులు మృతి చెందారని తెలిపారు. అంతేకాకుండా 18 మంది జవాన్లకు గాయాలయ్యాయని చెప్పారు. మావోయిస్ట్ పార్టీ అగ్రనాయకులు మరణించి ఉంటారు లేదా తీవ్రంగా గాయపడి ఉంటారనేసి పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్లో బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. మృతి చెందిన మావోయిస్టులో 20 మందిని గుర్తించామని, 1000 మీటర్ల వైరు, 450కి పైగా మందు పాత్రలో పాటు SLRs, INSAS, country made rifles, BJL లాంచర్లు, షార్ట్ గన్స్ వంటి 35 ఆయుధాలను స్వాధీనపరుచుకున్నామనేసి వివరించారు. 15 మందు పాత్రలను నిర్వీర్యం చేశామని తెలిపారు. బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్, నారాయణపూర్ జిల్లా పరిధిలోని మాద్ ప్రాంతాల్లో బలగాల ఆపరేషన్లు కొనసాగుతుందనేసి, కూంబింగ్ కొనసాగుతుందనేసి పోలీసులు వెల్లడించారు. అలాగే ప్రధాని మోడీ దీనిపైన ఒక ప్రకటన చేశారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో శాంతిని నెలకొల్పడానికి, వాటిని అభివృద్ధితో నింపడానికి, అభివృద్ధితో అనుసంధానం చేయడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందనేసి ప్రధాని మోడీ పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులోని 31 మంది మావోయిస్టులు భద్రతా దళాలు మట్టుబెట్టడంపై ఆయన స్పందిస్తూ, వామపక్ష తీవ్రవాదాన్ని సమూలంగా నిర్మూలించాలన్న తమ ప్రభుత్వ ప్రయత్నాలు సరైన దిశలో కొనసాగుతున్నాయి అనడానికి ఇది నిదర్శనమని ప్రధానమంత్రి మోడీ ఎక్స్ వేదికగా వెల్లడించారు. అలాగే అమిత్ షా కూడా దీనిపైన ఒక పోస్ట్ చేశారు. మావోయిస్టులో ఏరువేతలో భారీ విజయం అనేసి, భారీ పురోగతి సాధించారు అనేసి ఎక్స్లో పోస్ట్ చేశారు. దేశంలోని మావోయిస్టుల ఏరువేత లక్ష్యంగా భద్రతా దళాలు చారిత్రాత్మక పురోగతి సాధించాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. భద్రతా దళాలు 31 మంది మావోయిస్టులను హతమార్చాయని తెలిపారు. ప్రధాని మోడీ నాయకత్వంలో దేశం నుంచి నక్సలిజాన్ని కూకటి వేలతో పెకిలించడానికి దృఢ నిశ్చయంతో ఉన్నాయన్నారు. వచ్చే ఏడాది మార్చి నెలాఖరులో దేశాన్ని మావోయిస్టు రహిత దేశంగా రూపుదిద్దుతామనేసి హోంమంత్రి అమిత్ షా పునరుద్ఘాటించారు. అయితే ఇది ఇలా ఛత్తీస్గఢ్లో పోలీసులు మీడియా సమావేశం ఏర్పాటు చేసిన అనంతరమే తెలంగాణ మావోయిస్టు నేత శాంతి చర్చలకు సిద్ధమా అనేసి మావోయిస్టు ప్రతినిధి అభయ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. శాంతి చర్చల ద్వారా ప్రజా సమస్యలను పరిష్కరించడానికి తమ పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని, చర్చలకు కేంద్రంలోని మోడీ సర్కార్ సిద్ధంగా ఉందో లేదో స్పష్టం చేయాలనేసి మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి పేరుతోనే అభయ్ పేరుతో ఉన్న వ్యక్తి అభయ్ కోరారు. ఈ మేరకు బుధవారం ఆయన ఒక లేఖను విడుదల చేశారు.
ఆపరేషన్ కగార్ను ఆపేందుకు ప్రజా సమస్యల పరిష్కారానికి శాంతి చర్చలు జరపాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించేందుకు ప్రజాస్వామిక వాదులు, శాంతి మూకలు, అంతర్జాతీయ విప్లవ ప్రజాస్వామిక శక్తులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. శాంతి చర్చల విషయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రతిస్పందించాలని అభయ్ కోరారు. అయితే ఛత్తీస్గఢ్, తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో ఉన్న కర్రెగుట్టలు, బ్లాక్ ఫారెస్ట్లో విజయం మావోయిస్టుల ఏరువేతలో భారీ విజయం సాధించామనేసి అటు ఛత్తీస్గఢ్ డీజీపీ, హోంమంత్రి అమిత్ షా కూడా దీన్ని వెల్లడించారు. కర్రెగుట్టలపైన కూడా జాతీయ జెండాను ఎగరవేశామని, కర్రెగుట్టలను పూర్తిగా కూంబింగ్ చేశామనేసి, కర్రెగుట్ట ప్రాంతంలో నక్సల్స్ భారీ సొరంగాలను గుర్తించాం, బంకర్లను గుర్తించామనేసి, అలాగే కర్రెగుట్ట ప్రాంతాల్లో పూర్తిగా మావోయిస్టులను నిర్వీర్యం చేస్తామనేసి తెలిపారు. అంతేకాకుండా బీజాపూర్, ఛత్తీస్గఢ్లోని బీజాపూర్, సుక్మా జిల్లాల్లో ఇంకా కూంబింగ్ కొనసాగుతుందనేసి, వచ్చే ఏడాది మార్చి 31 నాటికి నక్సల్స్ రహిత దేశంగా భారతదేశాన్ని రూపొందిస్తామనేసి ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు.